మంగళవారం అర్ధరాత్రి అయితే ఈ మొంథా తుఫాన్ తీరం దాటింది. కళింగపట్నం, మచిలీపట్నం మధ్యలో అంతర్వేది పాలెంలో అయితే తీవ్ర తుఫాను తీరం దాటింది. ప్రస్తుతం ఇది తీవ్ర వాయుగుండంగా మారినట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలోని దాదాపు అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా తూర్పు, ఈశాన్య, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో అయితే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇటు హైదరాబాద్లో కూడా మంగళవారం రాత్రి నుంచి కూడా ముసురు పట్టి ఉంది. అప్పుడప్పుడు కూడా వర్ష తీవ్రత పెరుగుతుంది. ప్రస్తుతం కూడా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణకు సంబంధించి కూడా 3 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. జనగామ, వరంగల్, అలాగే హన్మకొండ జిల్లాలకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక కొన్ని జిల్లాలు చూసుకున్నట్లయితే Nirmal కావచ్చు, ఇటు జగిత్యాల కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మనం చూసుకున్నట్లయితే మంచిర్యాల, పెద్దపల్లి, ఈ జిల్లాలకు సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక్కడ కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఇక మిగతా జిల్లాలకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ప్రస్తుతం హైదరాబాద్ సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ అయితే ఉంది. ఎల్లో అలర్ట్ ప్రకారం హైదరాబాద్లో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం కూడా హైదరాబాద్ వ్యాప్తంగా అయితే మోస్తరు వర్షం అయితే నమోదవుతుంది. అప్పుడప్పుడు కూడా తీవ్రత పెరుగుతుంది. అయితే ఈ వర్షాలు కూడా రేపు సాయంత్రం కానీ ఎల్లుండి పొద్దున్న వరకు కూడా ఈ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.